ఎండి చూసింది బంగారం చూసేవరకు ముఖానికి ఉన్న కళ్ళు పోయి నెత్తికెక్కుతున్నాయట. ముఖానికి ఉన్న కళ్ళు నెత్తికెక్కి ఎవరి ముందు తల్లి కమలబాయికి నా భర్త చూడు రాజ్యంలో దానం ఎత్తడు తర్వాత ఎత్తున్నాడయ్యా. గుట్టకో రౌతు తింటే గుట్ట జరిగిపోతుంది, గుట్టకొక రౌతే ఇది గుట్ట పెరుగుతుంది. కాబట్టి అవు నా భర్త ఇవాళ ఇంటికి వచ్చినాక ఈ యొక్క ఎటువంటి అమరశూల భర్త లోపల నేను దానం మందు పెట్టిస్తా, ధర్మం మందు పెట్టిస్తా, అవ ఎడలేని పన్నులు వసూలు ఎద్దామని బుద్ధి పుడుతున్నది ఆ కమలబాయికి. నా భర్త క్షణం ఒకటి ఒకటే ఇంటికి అత్తడాని భర్త రాకడ కొరకు కడే తర్వాత నిలుసుండి భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది ఆ కమలబాయి.
ఏడేడు మేడల్లో మరి ఆమె సంగతి, కమల అబ్బాయి సంగతి ఆ చోట ఉన్నది. బాలవాతి ఆ దేవుని రూము లోపల పొద్దేడు పూజలు చేస్తుంది, మాపేడు పూజలు చేస్తున్నది. బయటికి వెళ్ళకుండా ఆ దేవుని రూము లోపల గడుపుతున్నది. వీళ్ళ మర్యాద ఈ చోట ఉండంగా కచేరి మీద కచేరి మీద ఉన్నోడు నింబాల మంత్రి ఆకటల్లైతుంది, బొమ్మంత పొద్దు ఎక్కబట్టే భోజనానికి వేలైతుంది అని కచేరి బంధు పెట్టి భవనాల వేడికి వస్తున్నాడే నింబాల మంత్రి. ఎట్లా వస్తున్నాడు? రామ రామ కోదండ రామ కోదండ రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ.
తండ్రివాడు
వాడు
నింబల మంత్రి వస్తాయి,
బలవంతులు వస్తూనే ఉన్నారు, వాడై వాళ్ళు దాటుతూ ఉన్నారు, భార్య మేడలు దాటుతూ ఉన్నారు, భవనాల వేడికి వస్తూనే ఉన్నారు.
వాడై వాళ్ళు భార్య మేడలు దాటుతున్నాడు, భవనాల వేడికి వస్తాయున్నాడు. ఆ నింబాల మంత్రి ఆ భవనాల ఏరుకున్నాడు నింబాల మంత్రి.
ఏ రామ ఆ
బామా, ఆ ఏడేడు మేడల కచ్చవరకల్లా మరి ఆ కమలదేవి అటువంటి నింబాల మంత్రి భార్య కమలబాయి చిన్న పోయి చింతకాంత్రాల ఎప్పుడు మూడు ముసుకేసుకొని మూల కూస్తున్నదో.
ఆ ఆ ఆ ఆ ఆ
బామా కమలబాయి, నువ్వు అందమైన పువ్వవే, నువ్వు ఎందుకు అలిగినవే?
నువ్వు అందమైన గువ్వవే, నువ్వు ఎందుకు అలిగినవే?
నువ్వు అందమైన పువ్వవే, నువ్వు ఎందుకు అలిగినవే?
నువ్వు అందమైన గాలివే, నువ్వు ఎందుకు అలిగినవే?
నువ్వు మంచురాల పువ్వవే, నిన్ను ఎవరు ఏమారే?
నువ్వు మధురాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారే?
బుజ్జి, ఏమైందే నీకు? అల్లా దా అన్నమెత్తురా.
ఏంది ఇవాళ నేను అన్నం వండలే.
రాజ్యం ఏది, దేశం ఏది, అసలు ఏంది వచ్చినా అన్నం.
పెడుతురావే
ఇవాళ నేను అన్నం వండలే,
అన్నం వండలే అంటే ఎందుకు?
నాకు జ్వరం వచ్చింది.
ఇవాళ ఏం కూర వండినావు?
ఇవాళ ఏం కూర వండలే.
అన్నం వండాలంటే కూర ఎక్కడికి వెళ్ళి వచ్చిందంట?
అన్నం అన్నం కూర కావాలంటే, అన్న గిట్ల కూర గిట్ల కావాలంటే ఆ మూలకు బియ్యం పత్తి ఉన్నది, ఈ మూలకు బియ్యం ఉన్నది.
ఏం నష్ట ఏ అవుతావా కానీ అన్నం వండలే, జ్వరం వచ్చిందా?
ఏయ్ అన్నం వండలేదు. అవునండి, నాకు ఆడింటి జ్వరం వచ్చింది.
ఏమైంది? ఎక్కడెక్కడ అత్తే అవలాల మొత్తం పే అంత అట్లా జ్వరం ఆడింది వచ్చినట్టే ఇది.
ఆడింటి
అరే ఏం జ్వరం ఇది?
ఎలా మంచిగా లేకపోతే మొగోడు ఎంత ఎంత బాధపడుతుందా, ఎంత గాలి కూడా అవుతారా?
గాలి గాలి గోగి మంచం చుట్టూ పిల్ల మంచం చుట్టూ తిరగడం చూసినా పిల్ల మంచిగా లేకపోతే ఎంత బాధపడతారు మోగలు అంటున్నావా?
అవును,
నువ్వు అన్నావు కాబట్టి నా కాలుకి వచ్చింది నేను చుట్టూ కదా
ఇదే ఇప్పుడు మాట
ఎట్లున్నావే నువ్వు?
అయితే ఇట్లా తిరుగుతున్నా రోగం తక్కువ అవుతుందా?
మరి నువ్వే అంటున్నావు కాదయ్యా, గాలి గోరు అవుతారు అంటున్నావు కదా.
ఆ పిల్ల మంచి లేకపోతే ఒక్కొక్క మొగోడు ఎంత గాలి కూడా అవుతారు?
అయితే కానీ అన్నం వండలే ఎందుకు?
అయితే ఆడిపోరు కదా, అండలేదు. నేను చెప్పింది తింటావా? నేను పోసింది తాగుతావా?
ఏం పోతా
చాయ్
ఛాయ ఛాయ్ అయితే కళ్ళు మూసుకుంటా, ఛాయ్ అయితే కళ్ళు మూసుకుంటా ఆవిడ.
చాయ్ మూసుకొని తాగుతావా?
ఏమంటాను?
అంతేనా? ఏ
కరెంటు మోటార్ పెట్టి తడుపుకుంటూ కొడతా.
నాదా ఏమయ్య
ఏయ్
ఏమయ్య
రంగ
ఈ ఎవర శూరబట్టలు
ఈ యమన దూల పట్టణములా ఓనారా,
అవర శూరబట్టలు
ఈ యమన దూల పట్టణములా ఓనారా.
మీ బావ అమెరికా మహారాజు అడవికి తమసు పట్ట వేయిండు కాదు, కొడుకుల బిడ్డల కొడుకు తమసు పట్ట వేయిండు కాబట్టి మీ బావ అమెరికా మహారాజు మీ బావ అడవిలో వచ్చేదేందో అతడు చచ్చేదేందో అయ్యా.
ఏయ్ అమ్మా
అయ్యో అందుకాని
అందుకాని ప్రాణనాదా ఓనారా,
నాకు బంధు పెట్టేవో
ఓనారా,
ధర్మాలు బంధు పెట్టేవో
నువ్వు ధర్మాలు బంధు పెట్టు ఓనారా.
నాదా మీ బావ అమెరికా మహారాజు అడిగి వేయండి కాబట్టి వాడు వచ్చేదేందో అడవిలో చచ్చేదేందో అయ్యా.
అమ్మా
అందుకొరకు నాన్న దానం బంధు పెట్టాలి, ధర్మం బంధు పెట్టాలి, ఎడలేని పన్ను అమర శూర పట్టణంలో వసూలు చేయాలి.
పన్ను
గిరిగిరి చెప్పలు తొడుక్కున్నోనికి పన్ను వసూలు చేయాలి, గడ్డం పెంచుకున్నోనికి పన్ను, మిసాలకు పెంచుకున్నోనికి పన్ను, ఏడు వెంట్రుకలు పెంచుకున్నోనికి పన్ను వసూలు చేయాలి. తెల్లగి కడుక్కున్నా తెల్ల దోతి నడుపు తెల్లగా దోతి కట్టుకున్నా ఎడలేని పన్నులు వసూలు చేయాలయ్యా. చేతికి వాచి పెట్టుకున్న పన్ను, చేతుల పెన్ను పెట్టుకున్న పన్ను, ఎడలేని పన్నులు వసూలు చేయాలి. నా పన్నులు వసూలు అయ్యేవో
ఏ కమలా
నా మాట వినావయ్యా.
ఓ దుర్మార్గురాలా, ఓ దుష్టురాలా, నా బావ వాడు వచ్చేదేందో సచ్చేదేందో, మరి నీ బావ వచ్చేవరకల్లా లేని లేని పన్నులు వసూలు చేయవన్న మాట నేను వాటికి ఎట్టవచ్చానే. మా బావ చావు కోరుతావా అని ఏ
ఎవరు అనుకున్నవే?
ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు?
మంచి మాటకు మరణము లేదుగా, చెడ్డ మాటకు చర్మము తిట్టనే, పప్పుదారుదానివే, బట్టదారుదానివే.
మంచి మాటకు మరణం లేదురా, చెడ్డ మాటకు సర్వం తిత్తనే. పప్పుగారు దానివే, పట్టుకారు దానివే.
వస్తా వస్తా
ఏ కొట్టక ముందే మొత్తుకుంటాను. అబ్బా ఉస్కే డాక్టర్ జాకి నాకు చెప్తాను.
నేను కొడతా అంటే నా పిల్లం నీ అవ్వకడగాలే
ఓ
ఓ
ఏం కావాలా
నా మొగుడు నన్ను కొడతాడు, మన అందరం వాకం పోయి ఇక బాయిలో పడదాం పారు.
కొడతాడు.
నల్ల మొక్కన్నా నీ మొగ నిన్ను కొడితే నువ్వే బాయపడి సావాలి. బంగారు వస్తువులు తారు కదులుతారు కాలేమన్నారు ఎందుకు?
ఎందుకంటావా ఏడుపేరు కాడ బాయిలు ఎంత లోతుంది నాకే వెళ్ళకే.
ఆ తెలియదు.
అందుకే ఎవరి బాయిల కాడ వాళ్ళే పోయి వాళ్ళ బాయిలో దొరకాలి, మంది బాయిలో దొరికితే బదనం అవుతారు.
ఆ దునికి లోతు కింద బిడ్డ అంటే
ఆ లోతు ఎవరు ఎక్కువ అలా చెప్తే మెల్లగా బావి కాడ పోయి ఇట్లా జారుతా.
నువ్వా?
అవును
వాళ్ళు దొరికిన వాళ్ళు వెనక మర్రేసే రకం.
అంతేనా?
ఆ
ఇప్పుడు మాట్లాడతాను కదా.
ఏ ఇప్పుడు అన్న మాట మళ్ళీ అన్నావు అనుకో, నాలుగు రెండుకి వరకు నువ్వు అయినా అయ్యా నువ్వు నా భావస్థానం పోయినావు కాబట్టి నువ్వు ఉంటే నువ్వు లేకుంటే
నాకు
నడు.
నా ఇంటకన్నీ బయటికి నువ్వు వాడినాడు.
రామ రామ
మార్పురాలా
ఓ సాకరేవుల బండ
కంకిని కొట్టినట్రా
కంకిని కొట్టాడు కొడతాను ఆ ఊరి సక్కదానం.
చట్నీ. నేను మా తాతను చంపే ఆరు నెలలు జైల్లో వేసిన.
నువ్వా?
ఒక్కళ్ళు చంపిన గదే కేసు, ఏడుగురు చంపిన
పది మంది చంపిన కదా కేసు. నువ్వు ఉంటే లేకుంటే నువ్వు నువ్వేం తెల్లారి లెంకలు పెట్టుకొని కొట్టుకొస్తావు ఆడలేదు.
గట్టే అంటావు గట్టే.
అక్కడ అంగడి పెట్టి కావచ్చు.
నేను పోతానా నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
హలో
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
తనుకుండ గుద్దుకుంట నువ్వు తీసుకొస్తా మలవాలు కత్తా.
తన్నుకుంట గుద్దుకుంట నిన్ను తీసుకొస్తా, మళ్ళీ కత్తా.
తనుకుంట గుద్దుకుంట నువ్వు తీసుకొస్తా మలవాలు కత్తా.
తన్నుకుంట గుద్దుకుంట నిన్ను తీసుకొస్తా, మళ్ళీ కత్తా.
అనుకుంటా కుట్టుకుంటా నన్ను తీసి కట్టే బలదోలు కట్టే.
తన్నుకుంట గుద్దుకుంట నన్ను తీసుకొస్తే మళ్ళీ కట్టే.
నా నోటున్న భూతాంతా నేనెల్ల
తిడతావే?
నోట్లున్న భూతాంత నేనెల్లగక్కుతా నేనెల్లగక్కుతా.
నీ నోట్లున్న భూతంతా నువ్వెళ్ళగక్కుతే నువ్వెళ్ళగక్కుతే
నోట్లున్న భూతాంత నువ్వెల్లగక్కుతే నువ్వెల్లగక్కుతే.
ఊరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ఈ సాపు చేస్తా.
ఊరుకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటా నీ సాపు చేస్తా.
ఊరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటానా ఈ ముసాబు చేస్తే?
ఊరుకున్న ఉల్లిగడ్డ నువ్వు అందుకుంటా నా ఈపు సాపు చేస్తే.
నేను మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా.
మూలకున్న చివరిగడ్డ నేను అందుకుంటా మగ మీద చూస్తా.
మూలకున్న శిబిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా.
మూలకున్న చివరిగడ్డ నేను అందుకుంటా నీ మగ మీద చూస్తా.
ములకున్న సిరిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే
మూలకున్న చివరిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే.
ఆ బొంబాయిలా ఆ బొంబాయిలా బొంబాయిల పొగంతా నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటావు.
బొంబాయిల భగవతాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో బొగండాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే
బొంబాయిల భగవతాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
ఎందుకనాలే అంటే బాధపడతాడని ఓపిక పడుతున్నా.
ఆ అట్లనా?
ఆడళ్ళకో సాలు ఉంటదా కుమారు, మొగళ్ళకో సాలు ఉంటదా సంపతి? ఎవరు తినేది అదే ఉప్పు కారం కాబట్టి నాదో నువ్వు బొంబాయిలో బొగండాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
బొంబాయిల భగవతాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
నీ అబ్బా సిద్దిపేట సిద్దిపేట సిక్కులోడా?
మరి ఇంకేం
అయ్యా
ఓ సిద్దిపేట సిక్కులోడు చేసుకుంటే ఏం లాభమే?
నీ సరాతాలు, అప్పాల పుక్కులు, జల్లెగంటలు, గార్ల పుల్లలు ఇవన్నీ అమ్మ పెడుతుడు అంగడంగ దింపుకుంటా.
అంగాలంగా తిరగాలి.
అంగడంగడి చెప్తారా మొత్తం ఏ పెగడపల్లి ఆఖరి పెగడపల్లి అంగడి విడిచిపెడతారా?
ఆ నీ పెయ్యన్నవేగా ఏది పెట్టాడు మంగళవారం పెళ్ళి అంగడి.
ఏ లంచదు నువ్వు ఉంటే లేకుంటేనే ఏలో
అంతేనా?
ఆ
నేను వేరక నీ ఇంట్లో ఉన్న ఇంట్లో
ఏంది ఏంది అవ్వ నువ్వేందే నువ్వు లెక్కేందే?
ఇక పోదు.
నువ్వు నా కొరకు నువ్వు గోడెక్కి తొంగి చూడాల్సి వస్తుంది.
ఆహా అటు వాడు అన్నాడు వెనకటోడు, మేము
ఇంకా
ఆ ఆ
ముట్టకుండా ఎవరు చేసుకుంటాం అన్నాడు.
అబ్బో ఇంటవైనవా ఇంటవైనవా?
ఏమని చేసుకుంటాం మరి? అయినా ఏ అయినా నువ్వెంతనే అన్న
ఏయ్
ఏయ్
ఆడిదాన్ని కోడిదాన్ని
ఆడదాని పోడదానివా?
ఆ
నువ్వెంత
ఏ
ఏ
కాలుకు తొడుక్కునే చెప్పేటువంటి అటువంటి దాన నువ్వు.
ఆ
కాలు తొడుక్కునే చెప్పు తొడుక్కుంటే కాలుకుంటది, ఇడితే నువ్వెంతనే?
ఆ
అంతేనా?
ఆ
ఇంటవైనవా?
నా నా బావ దేవుడు, మా బావ నాకు నమ్మి రాజ్యం దేశం నా చేతిలో పెట్టింది కాబట్టి
నాకు
ఆ
దానం చేస్తా, ధర్మాన్ని చేస్తా, ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలు అంటుంది.
ఆ
ఇంటవైనవా?
నీవినా వినా
ఇంటవైనవా?
తెలుసుకో.
నాకు మంత్రాలు వస్తాయి,
ఏంటి ఏంటి ఏంటి?
నాకు మంత్రాలు వస్తాయి అయ్యా.
ఎక్క మంత్రం అంటే బట్టలు ఇచ్చేసి పర్వత డాబర్.
ఆడుకో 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 ఆడుకో.
నీకు మంత్రాలు వస్తాయా?
అవును, జోక్ ఎక్కడ?
జోకిస్తానా?
జోక్ మంత్రాలు వస్తాయి అంటన్నా.
నీ మంత్రమే వస్తుందా?
మాట ఏ మంత్రం శక్తి నీ దగ్గర మంత్రం ఎక్కడంటావా?
నీకు మంత్రం ఎక్కడే?
అయితే ఏడుకమ్మల గుడిసెలున్నప్పుడు నీకు మంత్రాలు అయితే మనం తీరు బతకపోదా గట్టెందుకు నిలదీస్తావంటావా?
అవును కాదా?
నాకు వస్తా ఇంటవైనవా?
మంత్రం వస్తాయా? ఏం చేస్తావే?
ఇంటవైనవా? రేగుపాలి, నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్నేం చేస్తా చూడు.
ఏ
నా మాట వినాపోతే
నా మాట వినపోతే నా మాట వినపోతే.
నిన్నేము ఎత్త చూడు, నా మాట వినపోతే,
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేమి ఎత్తకూడు, నా మాట వినపోతే.
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేము ఎత్త చూడు, నా మాట వినపోతే.
కరకుకర ఏసనాలు కరకుకర ఏసనాలు ఊరంతా ఇప్పరాలు కరకుకర ఏసనాలు
కరకుకలు చేతరాను, కరకుకలు చేతరాను, ఊరందరిస్తరాను, కరకుకలు చేతరాను,
కరకుకర ఏసనాలు కరకుకర ఏసనాలు ఊరంతా ఇప్పరాలు కరకుకర ఏసనాలు.
కరకుకలు చేతరాను, కరకుకలు చేతరాను, ఊరందరిస్తరాను, కరకుకలు చేతరాను.
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేమి ఎత్తదూడు, నా మాట వినపోతే.
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేము ఎత్త చూడు, నా మాట వినపోతే.
ఏ నీతో ఏం కాదు పో.
కరకాలు వేసనాలు కరకాలు వేసనాలు గుట్టు బట్టలెత్తనాలు కరకాలు వేసనాలు
కరగాలు చేతరాను, కరగాలు చేతరాను, గుడ్డు బట్టలెత్తరాను, కరగాలు చేతరాను,
కరకాలు వేసనాలు కరకాలు వేసనాలు గుట్టు బట్టలెత్తనాలు కరకాలు వేసనాలు.
కరగాలు చేతరాను, కరగాలు చేతరాను, గుడ్డు బట్టలెత్తరాను, కరగాలు చేతరాను.
ఏయ్ బాలి,
ఏ
నీ నుంచి ఏం కాదు పోవే, అతను ఆడదాని పోయేదానివి, నీ లెక్కెంత అని తలవాడిని ఏం కాదు పోవే, నీతో నీకు మంత్రం లేదు మిత్రం లేదు పో.
ఏం కాదా ఏం కాదా ఏం కాదా?
ఏ నీతో
ఏయ్ బాలి, అరవదేవో ఏలుకుమారాజా, అరవదేవో ఏలుకుమారాజా.
ఏ చాల్బాయి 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 కమలబాయి రోదంతో ఉన్నది, కమలబాయి రోదంతో ఉన్నది.
కమలబాయి రోజులుతున్నది, అది కమలబాయి రోజులుతున్నది. మందులు మందులు మందులే నవత్రులు మాయల మందులు మందులే నవత్రులు
మందులు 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 ఏనవతున్న మాయ మందుల మందులు ఏనవతున్న
మందులు మందులు మందులే నవత్రులు మాయల మందులు మందులే నవత్రులు.
మందులు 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 ఏనవతున్న మాయ మందులు మందులు ఏనవతున్న.
ఉత్తరాన్ని దక్షిణాన్ని
ఏ
జై ఉత్తరం
మందులు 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 ఏనవతున్న మాయ మందులు మందులు ఏనవతున్న.
నేను రమ్మని రవాణా
చాల్బాయి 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 చాల్బాయి. కమలబాయి రోదంతో ఉన్నది.
ఓం హ్రీం రహీం అని అంటున్నది.
పట్టానా గొర్రె బండారి చేతులు పట్టానా?
గొర్రెలు చేతులు పట్టేరా అవ్వల స్థాయిలో ఎవరు
చాలు అమరు వస్తాను వైపల్లె ఉన్నది. చాల్బాయి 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 చాల్బాయి.
ఇక్కడ చేతులు పట్టేరా కొత్త
ఇక్కడ ఎవరో చేతులు పట్టానా? భర్త మీద రోగత్వం ఉన్నది, భర్త మీద రోగత్వం ఉన్నది.
కొత్త జై
చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్.
కుక్కలు ఎక్కడే ఉన్నది?
అయ్యో రామా రామ రామ.
కర్రె కుక్కలు ఎక్కడ ఉన్నది?
అరే కుక్క నువ్వు ఎక్కడ ఉన్నది?
ఓ చేసుకున్న భర్త నింబాల మంత్రి మీద బండారు పడితే పుట్టు పుట్టు అంటే నింబాల మంత్రి ఒక కర్రె కుక్క వేసింది ఆ కమలరాయి.
ఏ ఆ రామ. అయ్యో ఇది వరకు నీ మొగడు ఉంటే ఇప్పటికి కుక్క కనబడుతుంది.
దాన్ని కాకాలి.
మరి ఇంకా లైట్ ఆగుతలేదు, ఇంకా లైట్ పోయి పోరాదు బాబా.
ఓ
ఈ కుక్క ఎవరు?
ఓ ఎవరిదాకా కుక్క లేని కుక్క ఎక్కడంటావా? ఈ కుక్క నా కుక్కేరా?
నీ కుక్క అంటే
ఇన్ని రోజుల బట్టి లేని కుక్క ఇయ్యాలని వచ్చిందా?
ఎప్పుడు ఆడుకుంటున్నావు ఏంది?
ఆ ఎన్నడు మీ ఇంట్లో కుక్క లేదు, ఈ కుక్క ఎక్కడంటావురా?
ఆ నీ కుక్కేనావా?
ఈ కుక్క నా కుక్కేరా?
ఇది వరకు కుక్క లేదు.
నా మొగడు నింబాలంటురా?
అయ్యో నీ మొగడు కుక్క.
నా మొగడు కుక్క అయితే
మరి కుక్క చేసినప్పుడు కుక్క కదా,
అంతేనా? అయితే ఇంటరంటావా నా మాట?
గా మొగలు కుక్క చేసుకుంటున్నావా?
అయితే ఇప్పుడు మనం లేపితే మనం ఇంటరంటావా?
కాడా మరి ఇంటడు కావచ్చు.
ఇంటడా? అంటే భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి.
ఆ ఇంటడు కావా మంచిది.
తప్పకుండా ఈ మాట నా మాట ఇంటరంటావా? సరే మంచి జరుపుకున్నది కమలబాయి. ఇప్పటికల్లా నా భర్త నా మాట వినకపోతాడా? అన్నది కమలబాయి. ఏ గొర్రెలు బండారు బట్టి మిరికలి యాభై బట్టి భర్త మీద ఉన్నది, ఆ భర్త మీద ఉన్నది.
ఏయ్ చాల్బాయ్ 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 చాల్బాయ్.
నింబాల మంత్రులు ఎవ్వరు నింబాల నింబాల మంత్రి ఎక్కడ ఉన్నది?
నిప్పుల మంత్రి నేను ఎక్కడ ఉన్నది?
అలా
ఏ
ఇంకా మానవులే సిగ్గులేదు.
నవ్వదురో
నవ్వకురా, నాశనం అవుతుంది. ఇదివరకు నువ్వేమైనా నరికేనా?
ఏమైందా
నువ్వు అప్పుడు మనిషి ఇప్పుడు మనిషి అయినా కాబట్టి నువ్వు తెలుస్తలేదు. ఇదివరకు నువ్వేమైనా నరికేనా?
ఏమైందిరా?
నిన్ను కర్రె కుక్క చేసింది నీ భార్య.
దేహే ఏ కుక్కలేదు కానీ నీతో ఏమవుతుంది? ఊదు కాలేదు పీర్లేవది. ఆ ఉల్లిగడ్డ ఊదు కాలేదు పీర్లేవది.
నాతోటి నాతోటి
ఉల్లిగడ్డ పెసరపప్పు ఉడక. నువ్వెంత
అయితే గంట బట్టి వంట చేసుకున్నావు, నీతో ఊదు కావాలి మీరు లేవదా?
ఏమవుతుంది?
నేను ఊదు కాదు బిడ్డ, మీరు ఊదు కాదు మీరు లేదులే గదుడు వల్లది కమలబాయి. ఏయ్ నేనేమాయనా కారణి,
ఆనంద కట్టురా, అది కట్టు ఆనంద కట్టురా,
అది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు కల్లి కట్టురా, యాయ్
భూమి కట్టు భూతల్లి కట్టురా, కడికుండ కడి మైస కడతా, కడిగుండ గడిమెత్తులు కడతా, అల్లలు నయల్లు కడతా, కట్టువాకు గుండె కడతారా, భర్తకాని బంధువులు కడతారా, గుళ్ళమ్మ గడలమ్మని కడతా, గుళ్ళమ్మ పోషమ్మని కడతా.
కడికున్న గడిమెంతులు కడతా, పాలల్లో నాయలు కడతా, కట్టువాటు గుండెలు కడతారా, జాయి భర్తగాని బంధువులు కడతారా, ఊరలమ్మ జల్లమ్మని కడతా, జాయి ఊరమ్మ నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి,
నేనే మహిళా కారణి, నా పేరే మహిళా కారణి,
నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి.
నేనే మహిళా కారణి, నా పేరే మహిళా కారణి.
ఇక్కడ
ఇక్కడంతా యాపాకు పట్టాను, యోగంతా బండారు పట్టాను, భర్త మీద ఆరోగ్యంతో ఉన్నది.
వచ్చేనా భర్త మీద
చల్వాయి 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 చల్వాయి. కట్టగాడి నీదెత్త ఉన్నది, కట్టగాడి నీదెత్త ఉన్నది. ఏ అక్కడి మాట్లాడు పాడుగాను.
ఆడకు కూడా మొత్తం వస్తలేదు.
ఇక అట్లనే ఉంచి ఈ ఊరు సాకలోళ్ళకి అప్పయ్యమా.
బాబా
ఇదెవరు?
గాడిది
ఇదివరకు అక్కడే కుక్క మొగడు, ఇప్పుడేమో గాడిద మొగడా? ఇట్లా ఎన్ని మారుతావు మరి?
అయితే గాడిద మొగడు చేస్తా మొగడు అంటే మొగడు అవుతాడు.
గా గాడిదని మొగడి మొగని గాడిని చేస్తావా? రేపు నువ్వేమంటారు? గా తోపట్టు పోతే గా ఫలాని కమలబాయి భర్త గాడిద మొగడాట గాడిద మొగడాట అంటే నీకు ఇచ్చేది మానవ పేరా?
కమలబాయి ఓ భర్త గాడిద అయితే నా గాడికి నా భర్త గాడిద మొగడు అవుతాడు.
నేనే అనుకున్నా వాటికి చేసి మరి
అయితే కమలబాయి భర్త గాడిద అయితే లోపల పేర్లు పెడతారంటావా?
పెట్టరావా?
అందుకని ఇప్పుడు ఏం చేయాలరా?
మనిషిని చేసుకో.
ఇక్కడ ఇంటారంటావా?
ఏ ఇంటాడిగా
ఇంటాడు.
నీకు దండ వల్ల పెడతానమ్మా కమలబాయి,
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 నన్ను మనసిని అయ్యరాదే కమలబాయి,
మళ్ళా మనసిరి అయ్యరాదే కమలబాయి,
నన్ను మనసిని అయ్యరాదే కమలబాయి,
నన్ను మనసిరి అయ్యరాదే కమలబాయి,
ఓ బామ కమలబాయి నన్ను మల్ల మనసిని అయ్యి నేను నీ మాట వింటానమ్మా కమలబాయి,
నేను నీ మాట వింటానమ్మా కమలబాయి,
నీ నీ మాట వింటానమ్మా కమలబాయి.
నేను నీ మాట వింటానమ్మా కమలబాయి.
కమలా తప్పకుండా వింటా,
వింటావా? వింటావా? పిల్ల మాటలు పట్టుకున్నాడు పేరు కత్తడు. అవునట?
అంతే అంతే.
పిల్ల మాటలు పట్టుకున్నాడు పేరు కత్తలు. అవ్వయ్య మాటలు పట్టుకుంటేనే అడుగు పడతారు. ఎవరైనా
నడిచిరే కదా
విద్య గురువు పెద్ద గురువు, విద్య గురువు పెద్ద గురువు, పిల్లలే పెద్ద గురువు అన్నాడు కాదు.
పెళ్ళం పెద్ద గురువు ఏందమ్మా, నువ్వు ఆటవే గురువు.
పెద్ద గురు బుద్ధి గురు
వింటావు కదా నా మాట?
తప్పకుండా వింటాను, నువ్వు చెప్పాను తింటా.
వింటావు కదా? సరే మంచిది అనుకున్నది కమలబాయి, నా భర్త ఎరన్న నా మాట వినకపోతాడు అనుకున్నది కమలబాయి. తిరిగయ్యా బాగు బట్టి పిల్లలు బట్టి భర్త మీద పడితే ఎప్పటి వరకు గాడి మాయవాయి నింబాల మంత్రే పుట్టిండు నలులారో.
ఏ
నాన్న ఇప్పటి ఏ
నింబాల మంత్రికే చాలు గుండె జల్లు అంటున్నది, గుండెలకు వెళ్ళు అంటున్నది. దీని మంత్రాల మీద మన్ను అయ్యా ఒక్కనాడన్నా నాతో చెప్పకపోతే కమలా
ఏంటి అది?
నా బామ రాగ చిన్నదా నా భార్య, నా బామ రాగ కమలబాయి కమలబాయి,
రామ రామ కమలబాయి కమలబాయి,
నీ మంత్రాల మీద మన్నే నా భార్య,
నీ మంతురాల మీద మన్నే నా భార్య,
నీ మంత్రాల మీద దుమ్ము ఓ బామ,
నీ మంతురాల మీద దుమ్ము ఓ బామ,
నీకు మంత్రాలు వస్తాయంటే నా భార్య,
నీకు మంతురాలు వస్తాయంటే నా భార్య,
నీ అవ్వనన్న చేసుకుందే కమలబాయి,
ఆగో నీ చక్కదనం, నీ చక్కదనం.
నీ అవ్వలన్నా చేసుకుందే కమలబాయి,
నీ అక్కనన్న చేసుకుందే కమలబాయి.
నీ అక్కనన్న చేసుకుందే కమలబాయి.
కమలా
ఏ ఏమన్నావు?
నీకు మంత్రం నీ అబ్బని చేసుకుంటా.
నాకు మంత్రాలు వస్తాయంటే ఏమన్నా చేసుకుంటా.
నీ అవ్వ
నాకు కోపం వచ్చింది అనుకో,
ఏం చేస్తావు?
నేను పిసికే చంపుతా.
ఏది పిసికేది?
ఏం
ఓరి
ఓయ్
పెట్టుకున్నావే?
ఏం పిసుకుతావే?
ఓయ్,
ఏం పిసుకుతావు? అది ఏమో గొంతు గొంతు విసుకుతానని చెప్పి గిట్ల రావాలి చేయస్తే గిట్ల వస్తుంది.
గొంతు గొంతు విసికి చంపుతా ఎక్కువ మాట్లాడితే. ఓయ్, ఆ పంజ ఇట్లా కొడుతుంది, పులి పంజ కిందికెళ్ళి మీద కొడుతుంది.
ఇట్లా వచ్చి పోతుంది చెయ్యి అట్లా అలవాటు కదా.
ఆ ఎక్కువ మాట్లాడే వరకు హవా తెచ్చిన వరకు నేను పిసికే చంపుతా రాత్రి.
పన్నంక
ఇంట వాయినవా
ఇది అన్న పై అన్నంత పని చెప్తారా?
అన్నంత పని చేస్తే నువ్వు ఉన్నావు ఒకటే పోయినా ఒకటే, నువ్వేనాక నాకు అయినా అదే ఇప్పటికైనా పర్వాలేదు. నాన్న నువ్వు ఏ విధంగా వెళ్ళిపోయి అమరశూల పట్టం లోపల లేని పన్నులు వసూలు పెట్టు అన్నది ఆ కమలాబాయే.
అగదూడు అగదూడు అవలాల అక్కలాల ఆలకించేటి దాతలాల పాపకారి కమలబాయి ఏమనుకున్నది?
గుడిసెలున్నా
ఆ గాడు పచ్చినప్పుడే తూర్పాల పట్టుకోవాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు. ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళా రాబోదు. మా అన్నగారు వచ్చే వరకల్లా మరి ఎండి బంగారం రూపాయలు డబ్బు సంపాదించుకొని ఆగో మరి పల్లెరిగాయల పాటి మీద మేము ఆనందంగా రాజ్యం దేశం కట్టుకోవాలనుకోని భర్తను ఎప్పుడు చెప్పు చేతుల్లో ఉంచుకున్నదో నా మంత్రాలకు భయపడ్డడే అమ్మా. భార్యకు వచ్చే మంత్రాలకు భయపడ్డాడు బామా ఓ కమలబాయి. ఇక తనను ఇంటికి పొమ్మన్నాడు. కచ్చిరికాడి పోయి మరి నా భార్య చెప్పిన మాట ప్రకారంగా ఈ రాజ్యం లోపల కమ్మాన కాపులు కమ్మ ఎవరు కంకెడ కంకెడ మిరియాలు ముక్కిన ఆ గజవీర తురుకలు రెడ్లు వ్యాపారులు గొల్లలు కమ్మరోళ్ళు కుమ్మరోళ్ళు తెలుగోళ్ళు సంపన్న వర్ణ జాతులందరినీ ఆగో పీడించి పిప్పి ఎత్తా, గడ్డం పెంచుకున్న పనులు వసూలు ఎత్తా, మిసాలు పెంచుకున్న పనులు వసూలు ఎత్తా, కాళ్ళకు దొరుకున్న కిరికిరి చెప్పులు వేసుకున్న ముందరికెళ్ళి పోతంటే చెప్పులకు కూడా పన్నే వసూలు ఎత్తా, చేతుల కట్టె పట్టుకొని పోచి పెట్టుకున్న కానీ పనులే వసూలు ఎత్తా అని ఆ రాజ్యం లోపల ఎడలేని పనులు వసూలు ఎత్తనా అని రామ రామ కోదండ రామ కోదండ రామ అయ్యో రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ తండ్రి కట్టానికి బంధు అంటారే
గడ్డానికి పన్ను అంటారే కోదండ రామ.
గడ్డ పెంచుకున్న మిసాలు పెంచుకున్న పన్ను వసూలు చేస్తున్నాడు. గిరిగిరి చెప్పులు వేసుకుని నడుస్తున్న కానీ చెప్పులకు పన్ను వసూలు చేస్తున్నాడు. లేని పన్నులు వసూలు చేస్తున్నాడు నింబాల మంత్రిగా. రాజ్యం లోపల అల్లకల్లోలమవుతున్నది. మరి అటువంటి రాజ్యం లోపల ప్రజలు బాధపడుతుంటే కచేరి కాడ కూర్చున్నాడు. కచేరి మీద కూర్చున్నాడు ఆ నింబాల మంత్రి. అంతరంతరనే ఆగో తన చేతి కింద ఉన్నాడు ఆ సుంకరి మల్లయ్య పరిస్థితి పట్టుకొని కచేరి కాడ కచ్చిండు ఆ సుంకరి మల్లయ్య.